Kurnool జిల్లా ఇంటర్ విద్యార్థినిపై దాడి యత్నం కలకలం రేపుతుంది. మార్కులు ఎక్కువ తెచ్చుకుందని విద్యార్థిని జుట్టు కత్తిరించిన అమానవీయ ఘటన చర్చనీయాంశంగా మారింది. అర్ధరాత్రి హాస్టల్లో ప్రవేశించిన గుర్తు తెలియని దుండగులు ఈ పని చేసినట్టు ఆరోపిస్తున్నారు. విద్యార్థిని నిద్రలో ఉండగా జుట్టు కత్తిరించి దాడికి ప్రయత్నించారు దుండగులు. విద్యార్థిని నిద్రలేచి కేకలు వేయడంతో పారిపోయారు. విద్యార్థిని బెడ్ పై కిల్ you అని లెటర్, పదునైన కత్తి, నిమ్మకాయలు ఉంచి వెళ్లారు. అయితే ఇంత జరిగినా కాలేజ్ యాజమాన్యం సమాచారం ఇవ్వలేదని ఆందోళనకు దిగారు తల్లిదండ్రులు. తమకు న్యాయం కావాలంటూ కాలేజీ ముందు నిరసన తెలిపారు. నిరసనకారులు కాలేజీ ఫర్నిచర్ ధ్వంసం చేయగా వారిని స్టేషన్ కు తరలించారు పోలీసులు. ఈ వ్యవహారంపై ఇంటర్ బోర్డు అధికారి గురవయ్య శెట్టి విచారణ చేపట్టారు.
లింగాలగట్టు గ్రామం అండి. మా పాప junior college first year B I P C student. రాత్రి పన్నెండున్నర గంటలకు నైట్ ఇన్సిడెంట్ జరిగింది. మా పాప మీద హత్యాయత్నం జరిగింది. మధ్యరాత్రి వచ్చి పన్నెండున్నర ఒంటి గంట టైంలో మా పాప మీద హెయిర్ కట్ చేసి కత్తితో దాడి చేసి మరి చేతిని కట్ చేసి వెళ్ళారు. ఎవరని తెలియదు. అయితే మాకు మధ్యాహ్నం పది పదకొండు పన్నెండు గంటల వరకు కూడా ఈ సంగతి తెలియదు. మా పాప ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి చెప్పడం ద్వారా మాకు ఈ విషయం తెలిసింది. మేము వెంటనే ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తే, లేదు సార్ విచారిస్తున్నాము, చూస్తున్నాము, మాట్లాడుతున్నాము అంటున్నాడు.
ఎస్ఆర్ మహిళా గర్ల్స్ క్యాంపస్ లో ఒక అమ్మాయి థర్డ్ ఫ్లోర్ లో ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళేసి ఆ అమ్మాయి జుట్టు కత్తిరించి ఆ అమ్మాయి దగ్గర నిమ్మకాయలు కట్ చేసి పెట్టి ఒక చాకు అట్లాగే ఒక లెటరు పెట్టడం అనేది జరిగింది. ఆ లెటర్ లో ఏంటంటే నిన్ను చంపుతామని చెప్పేసి పెట్టడం అనేది జరిగింది. ఆ జుట్టు కత్తిరించడంతో పాటు చెయ్యికి సంబంధించి చెయ్యి కూడా కోయడం అనేది జరిగింది. ఇది చాలా నిజంగా విచారించదగినటువంటి విషయం. సిగ్గుతో తలదించుకోవాలా ఎస్ఆర్ కళాశాల యాజమాన్యం. ఈ రోజు అమ్మాయిలకి పటిష్టమైనటువంటి భద్రత లేకుండా, అమ్మాయిలకు సంబంధించినటువంటి ఆ ఇది లేకుండా, అలాగే సీసీ కెమెరాలు లేకుండా, ఏమీ లేకుండా కూడా కళాశాలలకు పర్మిషన్ ఇస్తా ఉన్నారు. దీంట్లో ఈరోజు కళాశాల యాజమాన్యం ఎంతైతే